హాయ్ అండి, నేను ఒక సింపుల్ టాప్ కటింగ్ చూపిస్తాను.
చూడండి సార్, మీరు ఉన్నట్టు చూడడానికి పెద్ద మనిషి ఉన్నారు కదా అని ఈ వాచ్ ఆయన చూపించాను.
ఎటువైపు చూసుకున్నా కరెక్ట్ మెజర్మెంట్ ఉండాలి క్లాత్కి.
వాచ్ తీసుకుని చేతిలో పెట్టుకుని బాగుందంటూ ఆయన వెళ్ళిపోతున్నారు.
ఇలా తీసుకున్న క్లాత్ని ఈ మూల ఇలా పట్టుకొని
వాచ్ నాది, డబ్బులు ఎవరు అయ్యో, ఆపదు ఆపదు మాస్టర్, ఈ వాచ్ నా పెళ్లిలో నా మాట అబద్ధమైతే దాని మీద మేడ్ ఇన్ స్విట్జర్లాండ్ రాస్తుందో లేదో చూడండి.
సేమ్ ఇలానే పట్టుకోవాలి. ఇటు సైడ్ కూడా
అవును, మేడ్ ఇన్ స్విట్జర్లాండ్, రాసింది మీద స్విట్జర్లాండ్ మాట్లాడలేమా?
ఈ సెంటర్ పాయింట్లో మనకి ఎడ్జ్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి.
మాస్టర్, మీరే చెప్తే చూడండి.
అంటే నెక్ దగ్గర నీట్గా వస్తుంది మనకి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత దీన్ని మళ్ళీ మనం ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి.
వస్తుంది, వస్తుంది. మాస్టర్
చేసుకున్న తర్వాత ఈ లైన్లో మనకి షోల్డర్ కొలతలు ఎంత ఉన్నాయో, అంటే నేను ఎగ్జాంపుల్గా కట్ చేస్తున్నాను.
తప్పు సార్, ఇంత సంపాదించి మీరు ఇలా అది చూడండి, మీరేమైనా గొడవ చేస్తే మగళ్ళు తరఫున నేను అందరినీ అంతకు మిమ్మల్ని ఇద్దరిని పోలీసులు కాకినాడలో ఫోన్ చేస్తారు.
షోల్డర్ కొలతలు ఎంత ఉన్నాయో దాన్ని బట్టి మనం కట్ చేసుకోవాలి. నేను ఓన్లీ కటింగ్ విధానమే చూపిస్తున్నాను.
అందుకే పర్వాలేదు, పిల్లలు హాయిగా ఉంటారు.
మెజర్మెంట్ మనం టాప్ కట్ చేసుకునేటప్పుడు తీసుకోవాలి.
మీ పరువు ప్రతిష్ట ఏమైపోతాయో ఆలోచించండి.
అంటే ఈ ఫోల్డ్ ఎలా చేయాలి, ఎలా కటింగ్ చేయాలి అనేది నేను చూపిస్తున్నాను.
నాలుగు వందలు చాలా చాలా సెలవులే, నేను ఒప్పుకోను.
ఈ భాగంలో మనకి సంక వస్తుంది.
పెద్ద మనిషి చెప్తున్నాను, నాలుగు వందలు సరిపోవే. ఏం సార్ మాట్లాడు? నేను చెప్పాను, చెప్తే వినండి, లేదా నేనే పక్కనున్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి భారత పౌరుడిగా నా వ్యక్తిత్వ ధర్మాన్ని నేను నిర్వర్తిస్తాను.
ఇలా సైడ్గా కట్ చేసుకోవాలి సంక భాగాన్ని. ఇటు సైడు నెక్ భాగం వస్తుంది మనకి.
మాస్టర్ పెళ్లిలో అత్యాచారం చేసింది, అందుకే ఇలా పోయింది.
నెక్ మన ఇష్టం, ఎలా కావాలంటే డిజైన్ పెట్టి కట్ చేసుకోవాలన్నా కట్ చేసుకోవచ్చు.
సార్, మర్యాద డబ్బులు నలుగురిని పిలవమంటారా?
మనం పైపింగ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
డబ్బులు నాలుగు వందలు ఇస్తారు, తీసుకో.
దీని తర్వాత ఈ యొక్క ప్లేస్ ఉంది కదా, దీన్ని మనం అంబ్రిల్లా టాప్ టైప్లో ఇక్కడ ఇలా మెజర్మెంట్ తీసుకోవాలి.
మాస్టర్, డబల్ కొరకు ఒక రూపాయి కావాలా? నేను ఇస్తాను. చాలా thanks. తీసుకోండి. వస్తాను సార్. వస్తాను బాబు.
కొలత పెట్టుకొని
న్యాయం చెప్పాడు పెద్ద మనిషి.
ఇలా కట్ చేసుకోవాలి. దీన్ని కట్ చేసుకున్న దాన్ని మనం ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ అయిన తర్వాత ఇప్పుడు ఈ ఒకటి ఇలా ఉంది కదా ఫ్రంట్ సైడు, దీన్ని మనం ఇలా క్రాస్ కట్ చేసుకోవాలి. సేమ్ ఇదే మెజర్మెంట్ ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి ఇలాగని. అంటే నేను చిన్న క్లాత్ మీద కట్ చేస్తున్నా కాబట్టి సింపుల్గా కట్ చేసుకుంటున్నాను. పెద్ద క్లాత్ అయితే కంపల్సరీ మనం మెజర్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని అంతేనండి, బటన్స్ తోటి మనం ఇలా డెకరేట్ చేసుకోవాలి. అంటే ఇది జీన్ పాయింట్స్ మీద, లెగ్గిన్స్ మీద సూపర్గా ఉంటుంది ఈ టాప్. అంటే అంబ్రిల్లా లాగా ఉంటుంది చూడటానికి. కోట్ మోడల్ ఎలా ఉందో కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.